త్రిలోకలో ఒక అధికారి మహేష్ మరణం వెనుక రహస్యం తెలుసుకోవాలని వచ్చి కొన్ని నిజాలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసి ఆ నిజాల్ని నమ్మకుండా సైకో చేసిన పని అని మహేష్ బాడీని అంబులెన్స్లో తీసుకొని ఊరు దాటుతుండగా ఆ అధికారి ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోయాయి. ఇదంతా పార్ట్ వన్లో జరుగుతుంది. పార్ట్ వన్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదా పైన ఐకాన్లో ఇస్తాను చూడండి. అదే రోజు Triloka గ్రామానికి శాపంగా మారిన మాంత్రికుడు భయంకరమైన క్షుద్ర పూజ చేస్తూ తన శక్తులను పెంచుకోవడానికి మనుషులను బలి ఇస్తున్నాడు. అర్ధరాత్రి మాంత్రికుడు తన క్షుద్ర పూజ కోసం ఊరిలో ఒక అనాథ యువకుడిని ఎంచుకున్నాడు. సమయం రాత్రి పన్నెండు దాటింది. ఆ యువకుడు గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ రోజు అమావాస్య. గుడిలో వెలిగించిన దీపాలు ఒక్కసారిగా ఆరిపోయాయి. ఊరు మొత్తం ఏదో పొగ వేసినట్టు ముసురుకుంది. ఆ క్షణంలో ఆ మాంత్రికుడు మంత్రాలు చదువుతూ ఆ యువకుడిని అతని ఇంట్లో నుండి వశీకరణం ద్వారా నిద్రలేపి గుడికి దూరంగా ఉన్న కొండ ప్రాంతం కింద రహస్యంగా ఉన్న గుహలోకి రప్పించాడు. మాంత్రికుడు సంతోషంగా గట్టిగా మంత్రాలు చదువుతుండగా ఆ యువకుడు గుహలోకి వచ్చి మాంత్రికుడు ముందు కూర్చున్నాడు. అప్పుడు ఆ మాంత్రికుడు యువకుని ఎదుట నల్లని పొడితో త్రిభుజాకారాన్ని గీశాడు. అలా గీసి మాంత్రికుడే స్వయంగా ఆ యువకుడి అరచేతిని కోసి ఆ త్రిభుజంలో చేతి ముద్ర వేశాడు. ఆ మాంత్రికుడు ఆ యువకుడి దిక్కు చూసి, ఇప్పుడు ఈ బలి దుష్ట దేవతలకి ఇస్తున్నా, నువ్వు సిద్ధమా అన్నాడు. అప్పుడు ఆ యువకుడు కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. అతను మాంత్రికుడితో, నేను సిద్ధమే స్వామి అన్నాడు. ఆ మాంత్రికుడు కత్తితో ఒక్క వేటుతో అతని మెడ దగ్గర నరికాడు. తల మొండెం వేరయ్యాయి. తల నుండి రక్తం ప్రవాహంలా కారుతుంది. ఆ మాంత్రికుడు తల పట్టుకొని ఆ కారుతున్న రక్తాన్ని ఒక పాత్రలో పట్టాడు. అలా ఆ యువకుడు బలి అయ్యాడు. ఆ మాంత్రికుడు గట్టి గట్టిగా అరుస్తూ నవ్వుతూ పైకి లేచి ఆ యువకుడి నోరు తెరిచి నాలుకని బయటికి గుంజి కోసి బయటికి తీశాడు. ఆ మాంత్రికుడు క్షుద్ర మంత్రాలను ఊపిరి బిగబట్టి బయటికి చెప్తూ యువకుడి నాలుకని బలిగుండంలో వేశాడు. అది కొద్దిసేపు గిలగిలా కొట్టుకొని ఆ అగ్నికి దహించబడింది. అలా చెయ్యగానే ఆ యువకుడి కళ్ళలో నుంచి తెల్లని పొగ బయటికి వచ్చి ఆ మాంత్రికుడి శరీరంలోకి వెళ్ళిపోయింది. చూడడానికి మాంత్రికుడు ఆ యువకుని ఆత్మను పీల్చుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ మాంత్రికుడు ఆ యువకుడి తలని చేతిలో పట్టుకొని మంత్రాలను చదువుతూ ఆ ఊరు మొత్తం తిరుగుతున్నాడు. ఆ ఊరిలోని ప్రజల చెవుల్లో ఆ మంత్రాలు రక్తం వచ్చేలా వినిపిస్తున్నాయి. అలా ఆ మాంత్రికుడు ఆ తలని ఊరి చివర బావిలో పడేసి వెనక్కి తిరిగి తల వంచి చిన్నగా పైకెత్తి క్రూరంగా నవ్వుతున్నాడు. ఆ నవ్వుకి ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తూ గాలి జోరుగా వీస్తుంది. చూస్తుంటే ప్రకృతి విధ్వంసం జరుగుతుందని సందేశం ఇస్తున్నట్టుగా ఉంది అక్కడి పరిస్థితి. ఇదిలా ఉండగా Triloka గ్రామం రోజు రోజుకి శ్మశాన వాటికలా తయారవుతుంది. ఈ గ్రామంలో ప్రజలకి ఊపిరి కూడా పీల్చుకునే అవకాశం లేకుండా మరణ శాసనం రాస్తున్నారు ఆత్మలు మాంత్రికుడు.
ఒక పక్క మాంత్రికుడు, ఒక పక్క ఆత్మలు ఊరికి పట్టిన శనిలాగా ఊరిని పీడిస్తున్నారు. అనుకోకుండా ఒకరోజు త్రిలోకలో ఒకరోజు రాత్రి ఇద్దరు వ్యక్తులు ఒక పెద్ద చెట్టు కింద కూర్చొని సిగరెట్ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. వారి పేర్లు జీవన్, ఆకాష్. జీవన్ ఆకాష్తో, ఏంట్రా వీడింకా రాలేదు, టైం పదకొండు కావస్తుంది అని అంటుంటే ఆకాష్ గట్టిగా నవ్వుకుంటూ ఏడుస్తున్నాడు. జీవన్ ఆకాష్ని చూసి భయపడుతూ, ఎందుకు ఏడుస్తున్నావురా అని మెల్లగా అడుగుతాడు. దానికి ఆకాష్ కళ్ళు పెద్దదిగా చేసి, నేను జీవన్, నీ అందాల రాశిని. దా జీవన్, నేనంటే ప్రేమ కదా నీకు, నాకోసం ఏదైనా చేస్తావు కదా, నాకోసం ప్రాణం కూడా ఇస్తా అన్నావు కదా, రా జీవన్ రారా అని గట్టిగా అనేసరికి జీవన్ గుండెల్లో గుబులు పెరిగింది. అరే ఆకాష్ ఏమైందిరా అని చెంప మీద గట్టిగా కొట్టాడు. జీవన్ మామూలు స్థితికి వచ్చి, అరే సురేష్ ఎక్కడ్రా, ఇంకా రావట్లేదు, చెంప మీద ఎవరో కొట్టినట్లు అనిపించిందిరా, నువ్వేమైనా కొట్టావా? మన ఈ టైంలో ఇక్కడికి రావడం అవసరమారా? అసలే ఉమేష్ మహేష్ గారు భయంకరంగా చనిపోయారు, ఇదంతా ఆ రోజు మనం చేసిన దానివల్లే, మీరెవరూ నా మాట వినలేదు అని ఆకాష్ జీవన్ గతంలో వాళ్ళు చేసిన తప్పుని గుర్తు చేసుకుంటున్నారు. కొన్ని సంవత్సరాల ముందు పట్నం నుంచి వచ్చి స్థిరపడ్డ ముగ్గురు అమ్మాయిలు చాలా స్నేహంగా ఉంటూ అందరితో ప్రేమగా మాట్లాడేవారు. వారి పేర్లు దివ్య, కావ్య, అనిత. ఒకరోజు వాళ్ళ వాళ్ళ పనులన్నీ ముగించుకొని నడుచుకుంటూ ఇంటికి వస్తుండగా ఊరి చివరిలో ఉన్న ఐదుగురు కుర్రాళ్ళు వారిని చూసి మద్యం మత్తులో అసభ్యంగా ప్రవర్తించారు. బూతులు మాట్లాడుతూ వారిని ఇబ్బంది పెడుతున్నారు. వారు ఎంత వద్దన్నా ఆ కుర్రాళ్ళు వారి మాట వినకుండా వారి శరీరం మీద తాకుతూ చాలా అసభ్యంగా ప్రవర్తించారు. ఆ సంఘటనను ఆ ఊర్లో రాజు అనే వ్యక్తి చూసి ఊరి వాళ్ళను తీసుకొని వచ్చి కుర్రాళ్లను బెదిరించి అక్కడి నుండి పంపించేశాడు. రాజుకు ఈ ముగ్గురు మహిళలంటే చాలా అభిమానం, గౌరవం ఉంది. మరుసటి రోజు ఊరిలో పంచాయతీ పెట్టారు. ఈ కుర్రాళ్లపై రాజు, ఆ ముగ్గురు అమ్మాయిలు. ఊరి పెద్దలు ఆ కుర్రాళ్లను మందలించి వాళ్ళ జోలికి పోవద్దని చెప్పి ఆ ముగ్గురు అమ్మాయిలతో అందరి ముందు చెప్పుతో చెంపదెబ్బలు కొట్టించి బెదిరించారు. ఈ అవమానాన్ని భరించలేకపోయారు ఆ దుర్మార్గులు. ఎలా అయినా ఆ ముగ్గురు అమ్మాయిలు అంతు చూడాలి అనుకున్నారు. అలా ఒక వారం గడిచింది. అవమానంతో రగిలిపోతున్న అబ్బాయిల్లో ఒకడు జీవన్. కావ్య వెంట లవ్వని తిరగడం మొదలుపెట్టాడు. మేం చేసింది తప్పే, మమ్మల్ని క్షమించు కావ్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళే నన్ను చెడగొట్టారు, నువ్వంటే నా ప్రాణం కావ్య, నీకోసం ఏమైనా చేస్తాను, నా ప్రాణం ఇవ్వమన్నా ఇచ్చేస్తా, నన్ను నమ్ము కావ్య అని కాళ్ళ మీద పడ్డాడు. కావ్యకి జాలేసి క్షమిస్తుంది, కానీ లవ్ మాత్రం చెయ్యను అని తెగేసి చెప్తుంది. కొన్ని నెలల పాటు జీవన్ కావ్య చుట్టూ తిరుగుతూ తనని లవ్లో పడేయాలని చూస్తాడు. కావ్య చివరికి, ఇంకోసారి ఇలా నా వెంట పడితే చెప్పుతో కొడతా, మళ్ళీ పంచాయతీ పెడతా, నీ ఆటలు నా దగ్గర సాగవు అని వార్నింగ్ ఇస్తుంది.
జీవన్లో ఆవేశం పెరిగిపోతుంది. ఇలా కుదరదు, ఏదైనా చెయ్యాలరా అని ఫ్రెండ్స్తో అంటాడు. వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిద్దామని మహేష్ అంటాడు. ఈ ముగ్గురు అమ్మాయిలు ఒకరోజు ఇంటికి వస్తుండగా ఆ కుర్రాళ్ళు బలవంతంగా ఒక వ్యాన్లో ఎక్కించి వాళ్ళ నోటికి ప్లాస్టర్ వేసి వాళ్ళ చేతులు తాడుతో కట్టి ఊర్లో ఉన్న ఒక పాత బంగ్లాలో బంధిస్తారు. అక్కడ వారికి నాలుగు రోజులు అన్నం పెట్టకుండా దారుణంగా శారీరకంగా వేధింపులకు గురి చేస్తారు. ఎంత అరిచినా ఏడ్చినా బ్రతిమిలాడినా అస్సలు వినరు. చివరికి దాహంతో అలమటిస్తూ దాహం దాహం అని కొన్ని నీళ్లు ఇవ్వమన్నా ఇవ్వరు. చివరికి వాళ్ళ శరీరాల్ని సిగరెట్లతో కాల్చి బీరు సీసాలు పగలగొట్టి తల మీద ఆ ముక్కలతో శరీరం మీద దారుణంగా గీతలు గీసి పొట్టలో పొడిచి హింసించి హింసించి చంపేస్తారు. వారు ఉన్న దగ్గర ప్రదేశం మొత్తం రక్తం మడుగులా మారిపోయింది. తర్వాత వారి శవాలని బంగ్లా పక్కనున్న మర్రి చెట్టు కింద పాతిపెట్టారు. ఆ ముగ్గురు అమ్మాయిలు పట్నం నుంచి వచ్చారు కాబట్టి ఇంటికి తాళం వేసి ఉండేసరికి ఎక్కడికైనా వెళ్ళిపోయారేమో అనుకున్నారు ఊరి వాళ్ళు. మళ్ళీ వస్తారనుకొని ఎవరూ పట్టించుకోలేదు. జీవన్ ఆకాష్ గతం నుండి బయటికి వచ్చి జీవన్ ఆకాష్తో, ఈ సురేష్ గాడు ఇప్పుడు ఎందుకు రమ్మన్నాడు? తెలుసుగా వాడికి రాత్రి బయటికి రావద్దని, రమ్మన్నోడు టైంకి రావాలిగా, నిధి కోసం అంటే వచ్చాను, లేకపోతే వచ్చేవాణ్ణి కాదు అని సురేష్కి ఫోన్ చేశాడు. అతని phone out of coverage area అని వస్తుంది. జీవన్ ఆకాష్తో వాడి ఫోన్ కలవట్లేదు అంటాడు. మెల్లమెల్లగా అక్కడ వాతావరణం మారిపోతుంది. చుట్టూ వాతావరణం భయంకరంగా మారుతుంది. ఏవో నీడలు వస్తూ వెళ్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆకాష్కి భయం మొదలైంది. మామ ఇక్కడ నుండి వెళ్దాం రారా, ఇదేదో తేడాగా ఉంది అన్నాడు. దానికి జీవన్, అరే సురేష్ గాడు వస్తే ఎలా మరి అంటాడు. నీ బొందరా, వాడి చావు వాడు చస్తాడు గాని నీకు చావాలని ఉందా, వెళ్దాందా అని ఇద్దరు బయలుదేరుతుండగా గట్టిగా నవ్వులు వినిపిస్తాయి. ఎక్కడికి రా పోయేది, అంత ఈజీగా వెళ్ళనిస్తామారా అని ఎవరిదో గొంతు గట్టిగా వినిపించింది. వారు భయంతో వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ కనిపించరు. ఒక్కసారిగా గాలి వేగం తుఫానులా మారింది. వారి కళ్ళు ఆ గాలిలో వచ్చే దుమ్ముతో మూసుకుపోతున్నాయి. వెంటనే ఒక్కసారిగా అంతా నిశ్శబ్దమైంది. వాళ్ళకి ఏవేవో వింత శబ్దాలు మరియు ఏడుపులు వినిపిస్తున్నాయి. వాళ్ళు భయపడి ఒకరినొకరు పట్టుకుని చుట్టూ తిరుగుతూ చూస్తున్నారు. ఎవరిదో ఏడుపు చెట్టు వెనకాల నుండి వినిపిస్తుంది. వద్దు వద్దు అన్న నాలుగు రోజులు చిత్రహింసాలు చేశారు కదరా అని గట్టిగా అరుస్తున్న అరుపు ఒక పక్క, ఇంకో పక్క ఆకలి ఆకలి దాహం దాహం అని ఏడుపు వీళ్ళిద్దరికీ వినిపిస్తున్నాయి. ఆకాష్ జీవన్ ఇద్దరు వాళ్ళ గుండెను అరచేతిలో పట్టుకొని భయంతో కళ్ళు పెద్దవి చేసి గుటకలు మింగుతూ చిన్నగా ఎవరు అని అంటూ చెట్టు వెనుకకు వెళ్ళి చూస్తే ఒక అమ్మాయి మోకాళ్ళు ముడుచుకొని ముఖం కిందికి వేసి ఏడుస్తుంది. వాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వు అని చిన్నగా అనగానే ఆ అమ్మాయి భయంకర రూపంలో నేనే అని ఒక్కసారిగా వారికి మూడు తలల ముఖంలా కనిపించింది. ఆమె నల్లటి కనుగుడ్లు బయటికి వచ్చి ఆ ముఖం మీద పురుగులు తిరుగుతూ భయంకర రూపంలో కనిపించింది. ఒక్కసారిగా అది చూసిన వాళ్ళు భయపడి పరిగెత్తడం మొదలుపెట్టారు. ఒక్కసారిగా ఆత్మ వారి ముందు ప్రత్యక్షమైంది. వాళ్ళ భయంతో అక్కడే ఆగిపోయారు. వారి గుండె చప్పుడు వారికే వినిపించేలా భయపడుతున్నారు. ఆ ఆత్మ ఒక్క అడుగు ముందుకు వేస్తే వాళ్ళు పది అడుగులు వెనక్కి వేస్తున్నారు. అలా వాళ్ళు ఒక్కసారిగా పారిపోదాం అనుకుని వెనక్కి తిరిగేలోగా రెండు ఆత్మలు వాటి చేతి వేళ్లను ఆ ఇద్దరి కళ్ళలో పొడి చేశాయి. ఆ చేతి వేళ్ళు చాలా పొడవుగా ఉన్నాయి. ఆ గోర్లు కనుగుడ్లలో నుంచి పొడుచుకొని తల వెనుక నుంచి బయటికి వచ్చేశాయి. ఆ రెండు దయ్యాలు ఆకాష్ జీవన్ల శరీరాన్ని వాళ్ళ గోర్లతో ఒంటి నిండా గీతలు గీస్తూ గాయాలు చేశాయి. అలా గోర్లతో శరీరాలను మొత్తం ముక్కలుగా కోసేశాయి. అక్కడ నేలంతా రక్తం మడుగులా మారింది. ఆకాష్ జీవన్ ఆకారమే లేకుండా అంతమైపోయారు. ఆ ఆత్మలు గట్టిగా సంతోషంతో బాధను కలిపి నవ్వుతున్నాయి. మూడో ఆత్మ చెట్టు మీద కూర్చొని రాక్షసంగా నవ్వుతుంది. తెల్లారేసరికి త్రిలోకలో ఆకాష్ జీవన్ల శరీరాలు గుడి ముందర ముక్కలుగా చీలిపోయి పడి ఉన్నాయి. రక్తం గుడి ప్రవేశం దగ్గర బలి ఇచ్చినట్టుగా ఉంది. అది చూసిన గ్రామస్తులకు నోట మాట రాలేదు. భయంతో వణికిపోతున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక భయాందోళనకు గురై ప్రాణాల మీద ఆశను కోల్పోతున్నారు. ఆ శవాల దగ్గర మూడు నాలుగు అని రక్తంతో రాసింది. తర్వాత ఏం జరుగుతుంది? ఈ ఆత్మల ప్రతీకారం తీరుతుందా? మాంత్రికుడు బలులు ఎందుకు ఇస్తున్నాడు? అసలు ఈ మాంత్రికుడు ఎవరు? ఇంత జరుగుతున్న త్రిలోకను ఒక్క దేవుడు కూడా ఎందుకు కాపాడడం లేదు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వేచి చూడండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.